అదృష్టం, అద్భుతం, ఎన్నో జన్మల పుణ్యఫలం. పూరి జగన్నాథుడు శ్రీకృష్ణుడి పూరి జగన్నాథ రథయాత్ర మొట్టమొదటిసారిగా మన Devarakonda పట్టణంలో కూకట్పల్లి ఇస్కాన్ టెంపుల్ వారి సౌజన్యంతో నిర్వహిస్తున్నారు. ఒరిస్సా రాష్ట్రంలో జూలై మొదటి వారంలో నిర్వహించే ఈ పూరి జగన్నాథ రథయాత్రలో దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ఈ రథయాత్రను Devarakondaలో తేదీ 10/7/2024 బుధవారం సాయంత్రం 3:30 శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం నుండి బ్రహ్మాండమైన ఊరేగింపుతో, మహిళల మంగళహారతులతో, నీటి బిందెలతో ఆరగింపు, మహిళా కోలాట బృందాలతో వేల మంది భక్తుల భజనల మధ్య నగర ప్రధాన వీధుల గుండా రథయాత్ర కదులుతుంది. ఇంతటి మహత్తర రథోత్సవం మన Devarakonda పట్టణంలో నిర్వహించటం మన ప్రాంతవాసుల అదృష్టం. కావున Devarakonda పట్టణ పరిసర ప్రాంత గ్రామాల భక్త బృందాలు వేలాదిగా తరలివచ్చి రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని సాక్షాత్తు ఆ పూరి జగన్నాథుడు శ్రీకృష్ణుడి కృపకు పాత్రులు కాగలరని మనవి. ఆహ్వానించువారు పూరి జగన్నాథ రథయాత్ర కమిటీ, Devarakonda. యాత్ర మార్గం: అయ్యప్ప స్వామి దేవాలయం నుండి Meenakshi hotel, bus stand, Munsif court, Kondalarao బంగ్లా వద్ద రథయాత్ర ముగింపు. రథయాత్ర హారతి స్థలం సాయి శివ గార్డెన్స్. రాత్రి 7:30 హారతి సమయంలో 1116 రసీదు తీసుకున్న భక్తులకు మాత్రమే ప్రవేశం కలదు. ఈ 1116 టోకెన్లు కేవలం 600 మాత్రమే కలవు. ముందుగా బుక్ చేసుకున్న భక్తులకు మాత్రమే అవకాశం. ఒక టోకెన్ మీద ఇద్దరికి మాత్రమే ప్రవేశం కలదు. కావున త్వరపడండి. సెల్ 9666293108, 9440142547, 9440608176 మరియు 9441093244.